వాస్తు పనులకు శనివారము శ్రేష్టమైనది. గడపలేని సింహద్వారము అశుభము. మెట్లు బేసి సంఖ్యలో ఉండుట వలన మంచి ఫలితాలు. నైరుతి మూసివేయుట, ఎత్తుగా ఉండుట, బరువులు ఉంచుట మంచిది. ఒకే ఇంట్లో మూడు వంటలు అశుభము. ఈశాన్యము ప్రాణమిచ్చును, నైరుతి చంపును. ఈశాన్యం పల్లం, నైరుతి ఎత్తు సంతానాభివృద్ధి. రాకపోకలకు సింహద్వారమును వాడుట ఉత్తమము. టీవీని తూర్పు దిక్కున ఉంచుట శ్రేష్టము. గృహములో కిటికీలు తలుపులు సరి సంఖ్యలో ఉండుట శ్రేష్టము. ఇంట్లో వంటను తూర్పు ముఖంగా ఉండి చేస్తే ఆర్థికాభివృద్ధి. పూజగదికి ఎప్పుడూ రెండు తలుపులు, గడప ఉండేలా చూసుకుంటే మంచిది. ఇనుము లేదా ఇనుప వస్తువులు కొనుటకు మంగళవారము శ్రేష్టము. దక్షిణమున ఆవరణ లేకపోతే అనారోగ్యము. సింహద్వారం ఎదురుగా మెట్లు ఉండరాదు, ఉంటే అశుభము. గృహంలో కిటికీ తలుపులు బయటకు తెరుచుకునే విధంగా ఉంటే మంచిది. ఈశాన్యంలో మెట్లు ఉండకూడదు. గ్రైండర్లు, మైక్రోవేవ్లు, మిక్సీలు లాంటి ఎలక్ట్రిక్ పరికరాలను ఆగ్నేయంలో ఉంచితే మంచిది. వాష్ బేసిన్ని కిచెన్లో ఈశాన్య మూల ఉండేలా చూసుకుంటే మంచిది. వంట చేసేటప్పుడు తూర్పు ముఖంగా నిలబడి వంట చేయుట శ్రేష్టము. తూర్పు వైపున తల ఉంచి పడుకుంటే విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు. వాస్తుశాస్త్ర ప్రకారము బియ్యం డబ్బాను నైరుతి లేదా ఆగ్నేయ దిశలో ఉండేలా చూసుకుంటే మంచిది. ఇంటి నైరుతి భాగమును మూసివేయుట మంచిది. ఇంటి నైరుతి భాగము ఎత్తుగా ఉండడము, బరువులు ఉంచడము వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఇంటి యొక్క మాస్టర్ బెడ్రూమ్ నైరుతి దిశలో ఉంటే శ్రేష్టము. వంటగదికి ఉత్తమమైనది వాయువ్యం లేదా ఆగ్నేయం.
వాస్తు ప్రకారం నైరుతి చెడు యొక్క దిశగా పరిగణించబడుతుంది. ఇది సంపదను సూచించినప్పటికీ దురదృష్టాన్ని కూడా సూచిస్తుంది. ఇంటి నైరుతి దిక్కు శుభం కాదు. వాస్తుశాస్త్ర ప్రకారం ఉత్తమ ఇంటి దశ ఈశాన్యము, ఎందుకంటే ఇది సంపద యొక్క దేవునితో సంబంధం కలిగి ఉంటుంది. Thank you for watching my video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.